కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రశ్నించిన లింగంపేట ఎంపీటీసీ రమేష్ రావుపై కేసు పెట్టడం ఏహమైన చర్యని మండల టీఆర్ఎస్ శ్రేణులు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అర్హులకు కాకుండా అనర్హులకు చేరుతుండటంతో ఫేస్బుక్ వేదికగా ప్రశ్నించిన ఎంపీటీసీ రమేష్ రావుపై కేసు నమోదు చేయడం ఎంతవరకు సమంజసమన్నారు బీఆర్ఎస్ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య. అయితే గత 10 సంవత్సరాలు తాము అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదని గుర్తు చేశారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఫేస్బుక్ లో టీఆర్ఎస్ అధినాయకత్వంపై అనుచితమైన పోస్టులు పెడుతున్నారని వాటిని సరిచూసుకోవాలని టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఈర్లపల్లి రాజు అన్నారు. వాటిపై తొందరలోనే జిల్లా ఎస్పీని కలుస్తామని అన్నారు. ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని, కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టుగా 420 హామీలను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సనుగుల ఫ్యాక్స్ చైర్మన్ చిలకం కిషన్ రావు, మాజీ ఏఎంసీ చైర్మన్ డప్పుల అశోక్, ఏనుగుల శ్రీనివాస్, సనుగుల మాజీ సర్పంచ్ లింగంపల్లి కరుణాకర్, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, ఇక వైస్ ఎంపీపీ అబ్రహాం, రామన్నపేట మాజీ సర్పంచ్ దుమ్ము ఆనంద్, కొమ్ము రమేష్, కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్, ఈర్లపల్లి రాజు, నిమ్మపల్లి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని నిమిషంలో మళ్ళా
కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత వారు ఇచ్చిన హామీలనే గుర్తు చేయడానికి మా గ్రామ ఎంపీటీసీ రమేష్ రావు గారు వారి యొక్క ఫేస్బుక్లో పెట్టిన పోస్టుకు కాంగ్రెస్ వారు కంప్లైంట్ ఇచ్చారని ఆయన మీద కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసు పెట్టడం జరిగింది. మేము కూడా కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఏ గ్రూపులలో మీరు ఏ విధంగా పెడుతున్నారో మేము కూడా అన్ని చూస్తున్నాం. కాబట్టి అందులో దాన్ని అడ్డుకోవడానికే మా ఎంపీటీసీ గారు ఆ విధంగా కామెంట్ పెట్టడం జరిగింది. ఇక ముందు కూడా మేము కూడా ఇదే విధంగా కూడా మేము కంప్లైంట్ ఇస్తాం. పోలీస్ శాఖ వారు కూడా వారి మీద కూడా ఇదే విధంగా చర్యలు తీసుకుంటారా అని కూడా పోలీస్ శాఖ వారిని కూడా మేము కోరుతున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలతో అధికారంలోకి వచ్చి ఆ హామీలను ఇచ్చినటువంటి 6 గ్యారంటీల హామీలను నెరవేర్చడంలో 100 రోజులలో నెరవేర్చలేకపోవడంతో దాన్ని మా ఎంపీటీసీ పెగ్గర్ల రమేష్ రావు గారు ఫేస్బుక్లో ప్రశ్నించినందుకు అతనిపై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఇది ఎవరికి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీరు చేయాల్సినటువంటి ప్రభుత్వంలో ఉండి చేయాల్సినటువంటి బాధ్యత మీది. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని అనేక సార్లు మీ సోషల్ మీడియాలో మీ కాంగ్రెస్ కార్యకర్తలు, మీ కాంగ్రెస్ నాయకులు పెట్టిన దానికే ప్రతిస్పందనగా వాళ్ళు పెట్టడం జరిగింది. దానికి మీ అధికారం అండదండలతోని ఈరోజు అతనిపై కేసు పెట్టడం జరిగింది. ఇలాంటి చర్యలను మేము ఖండిస్తున్నాం.
రాత్రికి రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ తెల్లారే కేసు నమోదు చేయడం జరిగింది. అర్ధరాత్రి 12 గంటలకు ఒక ప్రజాప్రతినిధి మీద ఆగమేఘాల మీద కేసు నమోదు చేయడంలో ఆంతర్యమేందో ఈ పోలీసులు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని కోరుతున్నాం. రమేష్ రావు గారు విమర్శించిన దానిలో ప్రభుత్వాన్ని కానీ, ముఖ్యమంత్రిని కానీ, స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యేని కానీ, స్థానిక అధికార కాంగ్రెస్ పార్టీని కానీ పేరు పెట్టి విమర్శించలే. వ్యవస్థను విమర్శించిండ్రు, లబ్ధి పథకాల లబ్ధి అర్హులకు అందాలని విమర్శించిండు. అది సద్విమర్శ అయినప్పటికీ కొంత ఆలోచింపదగ్గటువంటి అంశమైనప్పటికీ కూడా దాన్ని ఏదో తీవ్ర నేరంగా పరిగణించి పోలీసులు వాళ్ళ ఇంటి చుట్టే తిరుగుతూ అర్ధరాత్రి భయభ్రాంతులకు గురి చేస్తూ ఏదో పెద్ద నేరం చేసినటువంటి వ్యక్తిగా చిత్రీకరించి వారిని పోలీస్ స్టేషన్కు పదే పదే పిలిపించడం ఇది సముచితం కాదని ఈ చందుర్తి పోలీసులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ఏ ఒక్కరి మీద మేము ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడలే. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఒక ప్రజాప్రతినిధి ప్రశ్నించినందుకు ఆయనను మందలించి వదిలేసి తెల్లారి కేసు పెట్టి మరీ వేధించడం సబబు కాదని పోలీస్ శాఖకు విన్నవిస్తూ, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పునరావృతం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, బాధ్యతాయుతంగా వ్యవహరించి ప్రశాంతంగా ఉన్నటువంటి మండలాన్ని అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండేటువంటి ప్రజల మధ్యన ఇట్లాంటి చిచ్చులు పెట్టి ఇట్లాంటి వేధింపులు అనేటి సరైన పద్ధతి కాదు అనేది మీకు సూటిగా చెబుతూ, పోలీసు వారు కూడా ఇట్లాంటి అధికార పార్టీకి వత్తాసు పలికే విధంగా కాకుండా రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి మీరు ప్రజలందరి శ్రేయస్సు కోరి ప్రజాక్షేమం కోసం మీరు పనిచేస్తారని ఆశిస్తూ, ఈరోజు రమేష్ రావు వారికి కేసు కావడం పట్ల టీఆర్ఎస్ పార్టీ వారికి మద్దతుగా నిలిచి, అండగా నిలిచి భవిష్యత్తులో ఇట్లాంటి కేసులను కూడా.